వికారాబాద్ జిల్లా చౌడాపూర్ మండల కేంద్రంలో ఒక దారుణ హత్య జరిగింది. అక్రమ సంబంధానికి అడ్డొస్తున్నాడని భావించిన ఓ భార్య తన ప్రియుడితో కలిసి ఏకంగా భర్తను హత్య చేయించి దాన్ని ట్రాక్టర్ ప్రమాదంగా చిత్రీకరించేందుకు ప్రయత్నించింది. అయితే కేవలం ఒకే రోజులో ఈ కేసును ఛేదించిన పోలీసులు నిందితులను అరెస్ట్ చేశారు. చౌడాపూర్కు చెందిన కర్రె కవితకు అదే గ్రామానికి చెందిన దాసరి రామకృష్ణకు మధ్య కొన్నేళ్లుగా అక్రమ సంబంధం కొనసాగుతోంది. ఈ వ్యవహారం కవిత భర్త రత్నయ్యకు తెలియడంతో ఆయన ఆమెను మందలించారు. దీంతో తమ అక్రమ సంబంధానికి రత్నయ్య అడ్డుగా ఉన్నాడని భావించిన భార్య కవిత ప్రియుడు రామకృష్ణతో కలిసి రత్నయ్యను హత్య చేసేందుకు పథకం పన్నింది. పథకంలో భాగంగా ఉదయం పొలం నుంచి వస్తున్న రత్నయ్యను ప్రియుడు రామకృష్ణ ట్రాక్టర్తో ఢీకొట్టి అత్యంత దారుణంగా హత్య చేశాడు. ఇది ఒక ప్రమాదంగా జరిగిందని నమ్మించేందుకు ప్రయత్నం చేశారు. తీవ్ర రక్తగాయాలతో రత్నయ్య అక్కడికక్కడే మృతి చెందాడు. మొదట దీన్ని రోడ్డు ప్రమాదంగా భావించిన మృతుడి సోదరుడు అనుమానం వ్యక్తం చేస్తూ పోలీసులకు ఫిర్యాదు చేశారు. దీంతో పోలీసులు రంగంలోకి దిగి కేసును ముమ్మరంగా దర్యాప్తు చేశారు. పోలీసులు తమదైన శైలిలో విచారణ జరపగా భార్య కవిత మరియు ప్రియుడు రామకృష్ణల అక్రమ సంబంధం బయటపడింది. పరిగి డీఎస్పీ శ్రీనివాస్ మీడియాకు వివరాలు వెల్లడిస్తూ అక్రమ సంబంధానికి అడ్డువస్తున్నాడనే కక్షతోనే భర్తను ప్రియుడితో కలిసి హత్య చేశారని తెలిపారు. ఈ నేరాన్ని అంగీకరించిన నిందితులు ఇద్దరిని పోలీసులు అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించారు. ఈ హత్యకు ఉపయోగించిన ట్రాక్టర్ను కూడా పోలీసులు సీజ్ చేసి పోలీస్ స్టేషన్లో ఉంచారు. కేవలం ఒకే రోజులో హత్య కేసును ఛేదించి నిందితులను అరెస్ట్ చేసిన పోలీసులను ఉన్నతాధికారులు అభినందించారు.
యూనిఫామ్లో తీసుకొచ్చావా? యూనిఫామ్లో తీసుకొచ్చిరా? కంటిన్యూ అట్లనే.
నిన్న పదమూడు పన్నెండు రెండు వేల ఇరవై ఐదు రోజు పదకొండు గంటలకు మాకు ఒక కంప్లైంట్ వచ్చింది. కవిత అనే ఆమె కంప్లైంట్ ఇచ్చింది. దాని సారాంశం ఏమంటే, మా భర్త రత్నయ్య ఉదయాన్నే ఐదున్నర గంటలకు పొలం వద్దకు పాల కోసం వెళ్తున్న క్రమంలో ఏదో గుర్తులేని వాహనం గుద్దడం వల్ల అతను చనిపోయినట్టుగా మాకు కంప్లైంట్ వచ్చింది. దాని మీద మేము కేసు నమోదు చేసుకొని విచారణ చేయడం జరిగింది. ఇందులో విచారిస్తే గతంలో ఈ రత్నయ్య భార్య అయిన కవితకు రామకృష్ణ అనే అతనికి ఇద్దరికి అక్రమ సంబంధం ఉంది. ఈ అక్రమ సంబంధం విషయం తెలిసి భార్యను అతను మందలించినట్టు ఈ విషయాల విచారణ వెళ్ళో భాగంగా ఈ రామకృష్ణ ట్రాక్టర్తో గుద్ది చంపినట్టుగా మాకు విచారణలో తెలిసింది. దాంట్లో రత్నయ్య భార్య కూడా అతనికి సహకరించి వాళ్ళ అక్రమ సంబంధానికి ఈయన అడ్డమొస్తున్నాడని చెప్పేసి కారణంతో అతని అడ్డు తొలగించుకోవాలని చెప్పేసి ఉద్దేశంతో అతను పథకం ప్రకారంగా వాళ్ళ బావమరిది ఇప్పాయిపల్లి వాళ్ళ బావమరిది దగ్గర నుంచి ట్రాక్టర్ తెచ్చుకొని ఆ ట్రాక్టర్తోని ఉదయాన్నే ఈ రత్నయ్య పాలకు వెళ్తున్న క్రమంలో ఈయన ట్రాక్టర్తో వెళ్ళి అతన్ని గుద్ది చంపినట్టుగా మాకు విచారణలో తెలిసింది. ఈరోజు రామకృష్ణను, రత్నయ్య భార్య అయినటువంటి కవితను ఇద్దరిని అరెస్ట్ చేసి కోర్టుకు పంపిస్తారు.